మీరు ఎప్పుడూ చేయకూడని పని ఒకటి ఉంది. మీరు ఎప్పుడూ చేయకూడని పని, చేసే పని కాదు, చేయకూడని పని ఒకటి ఉంది. అదేంటి అంటే మీ downlines కానీ మీ UPLINES కానీ మీ రిలేషను ఎంత స్ట్రాంగ్గా ఉండాలో చాలా వీడియోలో మాట్లాడాం, చాలా బాగుండాలి. అయితే అదే బాగుగా, అదే అందంగా, అదే మంచిగా ఎప్పుడూ ఉండాలని మీరు కోరుకుంటుంటే, ఎప్పుడూ ఉండాలని మీరు కోరుకుంటే, ఎల్లప్పుడూ మేము ఎంత హెల్తీగా ఉండాలి అని కోరుకుంటే, ఎంత హ్యాపీగా ఉండాలని కోరుకుంటే, పొరపచ్చాలు లేకుండా వర్క్ చేసుకుని ఎవరి డబ్బులు సంపాదించుకుందామనే మాట నిజంగా మీరు ఇంప్లిమెంట్ చేయాలని కోరుకుంటే, మీకు అర్థమవుతుందా? కలిసిమెలిసి మీటింగ్లు పెట్టుకుంటూ డెవలప్ అవుదామని మీరు కోరుకుంటే, అసలు MLMలో ఉన్న అన్ని పాజిటివ్ లైన్స్ని ఫాలో అవుతూ హ్యాపీగా అందరూ ఎదగాలని ఆ కాన్సెప్ట్ ప్రకారం మీరు ఎదగాలని నిజంగా కోరుకుంటా ఉంటే, మీకు మీ యొక్క టీంకి లేదా మీకు మీ అప్లయన్స్కి కూడా ఏ విధమైన ఫైనాన్షియల్ లావాదేవీలు పెండింగ్లో ఉండకూడదు. ఒక్క రూపాయి కూడా పెండింగ్లో మీ ఇద్దరి మధ్య, మీ రిలేషన్ మధ్య ఉండొద్దు. అది అప్పు రూపేణా, లేదా మీరు ఆయనకు అప్పు అయినా ఆయన మీకు అప్పు అయినా, డౌన్ లైన్ మీరు అప్పు అయినా వాళ్ళ మీకు అప్పు అయినా, ఈ అప్పులు ఉండటం వల్ల ఏమండి మీ మధ్యలో ఉండే రిలేషన్ అనేది, మీకుండే ఒక ఆ బాండింగ్ అనేది 100కి 1000% డ్యామేజ్ అవుతుంది. పర్సంటేజ్ ఎందుకు చెప్పానంటే అది అన్ని రెట్లు ఉంటుంది అనమాట. అది బిజినెస్ విషయంలో ఎలాగ పోద్ది, బిజినెస్ అందులో డౌటే లేదు, no doubt at all. Business compulsory damage అయిపోద్ది. దాంతో పాటుగా మీ మధ్య ఉన్నటువంటి బాండింగ్ కూడా మొత్తం డ్యామేజ్ అవుద్ది. అంటే మనీ మేక్స్ మెనీ థింగ్స్లో ఈ మెనీ థింగ్స్లో ఈ థింగ్ కూడా ఉందన్నమాట. బిజినెస్ లావాదేవీల్లో అసలు ఈ యొక్క డబ్బులు బయట కూడా ఉందిగా, ఇది ఆల్రెడీ డబ్బులు పెట్టుకున్నామంటే అప్పుడే అది మనకు డ్యామేజ్ చేస్తుంది. మనీ అనేది అసలు ఆ ఫ్రెండ్షిప్లో కానీ ఒక రిలేషన్లో కానీ రావద్దు. దాని వచ్చిందంటే మాత్రం గ్యారంటీగా డ్యామేజ్ అవుతారు. ఓకే, అంత క్రిటికల్ అనమాట. అందుకే దాన్ని సంపాదించే క్రమంలో మనం ఉన్నాం కాబట్టి దాన్ని MLMలో ఎంతైనా సంపాదించుకునేట్టుగా మీరు సపోర్ట్ చేయండి, మీరు సపోర్ట్ తీసుకోండి, డెవలప్ చేసుకోండి, అది ఓకే. కానీ మీ చేతులారా మీరు ఒక లెండింగ్కి ఏదైనా అప్పుగా లోన్గా ఎవరికి కూడా ఇవ్వకండి, ఇచ్చే ఏర్పాటు అసలు చేయకండి, ఎవరిని కూడా అప్పు అడగకండి. ఈ అప్పుల లావాదేవీలు అనేవి మీ టీంని, మిమ్మల్ని, మొత్తం మీ సిస్టాన్ని మొత్తం డ్యామేజ్ చేస్తుంది. చెప్పానుగా 100% కాదు, 1000%, 10 రెట్లు చెప్తున్నా మీకు, అంత డ్యామేజ్ అవుతారు. అది ఏమిటి, ఎలాగా, ఇవన్నీ లెక్కలేస్తే చాలా ఉన్నది, దాని యొక్క ఫార్మేట్ చాలా ఉంది. కానీ సింపుల్గా అర్థం చేసుకోండి. ఒక రకంగా చెప్పాలంటే ఆ లావాది ఒక గుడ్ ఫ్రెండ్షిప్లో కూడా మనీ ఉండొద్దు అంటారు కదా చాలామంది. ఒక మంచి ఫ్రెండ్షిప్లో money transactions కార్డు ఏదైతే పొరపచ్చాలు వచ్చాయో అది డ్యామేజ్ అయిపోయినట్టే. ఒక ఇద్దరు బాండింగ్లో మనీ వచ్చిందంటే ఆ బాండింగ్ డ్యామేజ్ అవుద్ది. ఇది లోకనానుడి. ఎస్పెషల్లీ mlmలో కూడా, డైరెక్ట్ మార్కెటింగ్లో కూడా, నెట్వర్క్ మార్కెటింగ్ సిస్టంలో కూడా ఈ యొక్క లీడర్కి లీడర్ ఉండే ఒక రిలేషన్ డ్యామేజ్ అవ్వాలి అంటే ఏం అక్కర్లేదు, అప్పులు ఇచ్చుకోవటం కానీ పుచ్చుకోవటం కానీ చేయండి చాలు, అది మొత్తం బిజినెస్తో సహా డ్యామేజ్ అయిపోద్ది. పర్సనల్గా వాళ్ళు డ్యామేజ్ అవుతారు, బిజినెస్ ప్రకారం డ్యామేజ్ అవుతారు, రిలేషన్ డ్యామేజ్ అవుద్ది, బాండింగ్ డ్యామేజ్ అవుద్ది, మీ మీద ఉండేటువంటి అభిప్రాయాలు డ్యామేజ్ అవుతాయి, అన్నీ డ్యామేజ్ అయిపోతాయి. అన్నీ అవ్వాలని ఎవరి మీదన్నా మీకు ఉంటే అప్పు ఇవ్వండి చాలు అయిపోద్ది, లేదా అప్పు అడగండి చాలు అయిపోద్ది. అప్పు అడిగి తీసుకోవాలి, మళ్ళీ అడిగేసేస్తే సరిపోదు, అడిగి మీరు తీసుకోండి చాలు, మీ రిలేషన్ కట్, మీ రిలేషన్ డ్యామేజ్, ఫుల్ డ్యామేజ్. ఆయన గురించి మీరు ఎంత నెగిటివ్గా ఆలోచన అంత నెగిటివ్గా మీరు తయారవడానికి ఒక వన్ అండ్ ఓన్లీ సోర్స్ ఇదే అప్పు. అడగడం కానీ ఇవ్వటం కానీ, అంటే తీసుకోవటం కానీ ఇవ్వటం కానీ, రెండు చేశారంటే చాలు, 100% 1000% అయిపోతారు. దీన్ని అంత ఘాటుగా చెప్పాను కాబట్టి దయచేసి మీ రిలేషన్స్లో ఈ యొక్క అప్పు అనేదాన్ని రానివ్వకండి. I wish all success. Thank you.